Hi అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome back to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి చాలా రోజులైందండి ఈ వీడియో షూట్ చేసి. సో ఈ వీడియో Sunday రోజు షూట్ చేశాను అన్నమాట. ఎందుకంటే ఆ రోజు మా మిద్దె పైన క్లీన్ చేస్తున్నాను. చాలా రోజులైందండి క్లీన్ చేసి, నాకు కుదరలేదు, దానివల్ల క్లీన్ చేయలేకపోయినాను. చూడండి మా మిద్దంతా ఎలా అయిపోయిందో. నాకైతే కొంచెం బాధేసిందండి, అసలు ఎంత మురికి వచ్చేసిందా మిద్ది మీద అని చెప్పేసి. కానీ ఇదేమి మన సొంత ఇల్లు కాదు, రెంట్ హౌస్ అయినా మన సొంత ఇల్లులాగే పెట్టుకోవాలి కదండి. సో అదన్నమాట. ఎప్పుడైనా మనం ఉన్న ప్లేసే మనకు నీట్గా ఉంటే కొంచెం బాగుంటుంది కదా. సో అందువల్ల అన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను మిద్దంతా క్లీన్ చేస్తున్నానండి. మిద్దంతా క్లీన్ చేసేసి వాటర్ చల్లేస్తే నీట్గా ఉంటుంది కదండి. సో అదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఎంత చెత్త వచ్చిందో. మిద్దంతా హోల్ మిద్ద అయితే నేను క్లీన్ చేశాను, చేయంగా అంత చెత్త వచ్చింది. ఎందుకంటే మాకు చుట్టుపక్కల కొంచెం చెట్లు ఉన్నాయండి. ఆ చెట్లు ఈ ఆకులు ఉంటాయి కదా, ఆకులన్నీ మా మిద్ది మీదకైతే వచ్చేస్తున్నాయి. పైగా మన చెట్టు పడిపోయింది, టమోటా చెట్టు పడిపోయింది. నెక్స్ట్ చెట్టుకి ఆకులు ఉంటాయి కదా, వంగ చెట్టు కూడా వేస్తున్నాం ఇంతకుముందు. ఆ వంక చెట్టు ఆకులు ఇవన్నీ అలా అలా మిద్ది మీద అంతా స్ప్రెడ్ అయిపోయినాయి. ఇంకా సరే బాగాలేదు కదా, ఒకసారి క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఆ రోజు Sunday అనమాట. మనకు కుదిరేదే Sunday రోజు. సో Sunday రోజు అలా ఈవినింగ్ టైంలో కొంచెం మిద్ది క్లీన్ చేసుకుంటే మనకి కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి క్లీన్ చేశాను. చూడండి ఎంత అంటే ఎంత చెత్త వచ్చిందో, బకెట్ అయితే నిండిపోయిందండి, అంత చెత్త వచ్చేసింది. ఇంకా మిద్దంతా నీట్గా క్లీన్ చేసేసి వాటర్ అయితే చల్లేసానండి. అసలే సమ్మర్ కదా, కొంచెం మిద్ది కూడా చల్లగా ఉంటుంది, మనకి కింద కూడా బాగుంటుంది అని చెప్పేసి అలా చల్లుకున్నాను. బాగుండిందండి మాకైతే. ఈ యాక్చువల్గా ఇదైతే మా ఇంట్లో సమ్మర్ టైంలో మా ఇంటి దగ్గర అయితే ఇలా చేస్తామండి. మిద్ది డైలీ క్లీన్ చేసుకొని డై మిద్ది మీద వాటర్ చల్లేసి ఒక ఫైవ్ థర్టీ సిక్స్కి అలా చల్లేసామంటే మిద్ది అంతా కూల్గా అయిపోతుందండి. అసలు ఏసీ కూడా అవసరం లేదు, అలా ఉండిపోతుంది. ఎంతైనా పల్లెటూరు వాతావరణం బాగుంటుంది కదండి. సో చుట్టుపక్కల చెట్లకి ఆ వాతావరణానికి అలా వాటర్ చల్లేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నాకైతే అది గుర్తొచ్చింది ఇలా చేస్తూ ఉంటే మా మిద్ది మీద. మీలో ఎంతమంది ఇలా మిద్ది మీద వాటర్ చల్లుకుంటుంటారో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి ఇలా క్లీన్ చేసుకొని వాటర్ చల్లుకుంటుంటే. నేనైతే మా మిద్ది వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తానండి. ఒకవేళ కుదరలేదు అంటే కొంచెం డిలే అవుతుంది, కానీ ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయితే మా మిద్ది అంతా క్లీన్ చేసేసుకుంటాము. ఎందుకంటే మేమే కదా ఉండేదండి. ఎంతైనా మన రెంట్ హౌస్ అయినా మన సొంత ఇల్లులాగే అనుకోవాలి. వన్స్ మనకి ఇచ్చారంటే అది మన సొంత ఇల్లేనండి. చూడండి ఇంకా ఇప్పుడంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇంతకుముందు అయితే ఎంత చెత్త వచ్చిందో చూశారు కదా. సో ఇదంతా క్లీన్ చేసేసాను, నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నామండి. క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ అనేది చల్లేసుకున్నాను. చూడండి బకెట్ అయితే నిండిపోయింది చెత్త అంతా. మీకు డౌట్ రావచ్చు, క్లీన్ చేసామన్నారు, రాళ్ళు అన్నీ అక్కడే ఉన్నాయి, ఒక బింది రాయి అన్నీ ఇక్కడే ఉన్నాయి, అవి కూడా తీసేసేయచ్చు కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. బట్ అవైతే మావి కాదండి, అవి మా ఓనర్ వాళ్ళు అన్నమాట. మేమైతే అవి టచ్ చేయకూడదు కదా, మాకు ఎంతవరకు రైట్స్ ఇచ్చారో అంతవరకు మేము యూస్ చేసుకోవాలి, అంతేగాని వాళ్ళ ఐటమ్స్ అన్నీ తీసి పడేయడం అలాంటివి ఇలాంటివి అయితే మనం చేయకూడదండి. సో ఇదన్నమాట ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మా చెట్లు. ఆల్రెడీ ఇవి వచ్చేసి సెంటు జాజులు అన్నమాట. అంటే నాకు నేను ఇంకా అది చూసి నాకైతే సన్నజాజులే అనిపించిందండి. ఇంకా సరే సన్నజాజుల చెట్టు వచ్చేసింది, మనం ఎక్కడ అల్లించుకోవాలి, వన్స్ మనం హౌస్ మారాలి అంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం బాధపడ్డాను. బట్ సరేలే, ఏదైనా ఫ్లవర్స్ అనేవి మనకు వస్తాయి కదా, మనకి మంచిగా యూజ్ అవుతాయి, దేవుడికి పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా మనకి యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా సరే అని చెప్పేసి ఆ రోజే ఈవినింగ్ టైంలో మొక్కలు సారీ పూలు అయితే కోసానండి. పూలు కోసిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో ఇవి నిజంగానే సెంటి జాజిలే అని చెప్పేసి. చూపిస్తానులేండి వీడియో లాస్ట్లో అనేది వస్తుంది. ఇంకా మిద్దంతా అయితే క్లీన్ చేస్తున్నానండి. చూడండి వాటర్ అయితే చల్లేసాను. అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉండిందో నాకైతే. మిద్దంతా వాటర్ చల్లిన తర్వాత చాలా మురికి వచ్చిందండి. మురికి మురికంతా క్లీన్ చేసేసాను. చాలా నీట్గా అనిపించింది, మంచిగా చల్లగా అనిపించిందండి. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా మా మిద్దె అయితే నాకు చాలా బాగా నచ్చిందండి ఆ రోజు. ఇంకా ఇది వచ్చేసి మినపప్పు అండి. మా వారైతే తిట్టిన తిట్లు తిట్టారండి నన్నైతే, ఎందుకంటే మన నేనైతే చూసుకోలేదండి, ఇంకా అనవసరంగా పడేయాల్సి వచ్చింది. ఇదంతా పురుగు పట్టిపోయింది. నెక్స్ట్ దీన్ని ఏం చేయాలో కూడా మాకు అర్థం కాలేదు. ఇంకా ఎందుకు వేస్ట్, ఎవరికన్నా ఇచ్చినా కానీ యూజ్ ఉండదు, అంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి. ఎంత పాడైపోయిన మినపప్పు ఎవరికి ఇవ్వకూడదు, నేనైతే ఎవరికి ఇవ్వనండి. ఇంకా సరే అని చెప్పేసి పడేసాము. ఎంత పురుగు పట్టిందండి అసలు, సడన్గా ఆ రోజే చూసుకున్నాము మేమైతే. నాకైతే కొంచెం బాధేసింది, ఇంకా తప్పదు కదా పడేయాలి, ఎందుకంటే అలాంటి మనం యూజ్ చేసుకున్నా కానీ మనకే ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇంకా అలా అన్నమాట. ఇంక ఇక్కడైతే ఆంటీ అయితే కనిపిస్తున్నారు. చాలా రోజులైందండి ఆంటీ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, ఎప్పుడో వస్తున్నారన్నమాట ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి. చాలా రోజులు అయిపోయింది, వాళ్ళకి వేరే హౌస్ అయితే తీసుకున్నారు, అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా సరే అని చెప్పేసి నన్ను కూడా అక్కడికి పిలుస్తున్నారు అన్నమాట. మనం అక్కడికి వెళ్ళాలంటే కుదరదండి, ఎందుకంటే ఒక హౌస్కి వెళ్ళాలంటే అమౌంట్తో కూడింది అన్నమాట. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివన్నీ చాలా కష్టమేనండి. చాలా రోజులైతే పడుతుంది ఒక హౌస్ కొని అందులోకి వెళ్ళాలి అంటే. సో ఇదన్నమాట. ఇలా చూడండి ఈవినింగ్ టైంలో నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇది వచ్చేసి మామిడి చెట్టు, మామిడికాయలు అయితే కాస్తూ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి ఆ ఫ్లవర్స్ నేమ్ అయితే నాకు తెలియదు. ఎదురుగా ఉన్నది పార్క్ అన్నమాట. పార్క్లో ఉన్న చెట్లు మా ఇంటికి కొంచెం కనిపిస్తాయి. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ టైంలో పక్షుల సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది, అందుకే అది వదిలేసాను. చూడండి సౌండ్ అయితే మీకు మంచిగా అనిపిస్తుంది, బర్డ్స్ సౌండ్ అయితే మీకు మంచిగా అనిపిస్తుంది. ఒకసారి అయితే వినేసేయండి, ఓకేనా.
ఇంకా ఇదన్నమాట. చాలా బాగా అనిపించిందండి నాకైతే ఆ రోజు ఈవినింగ్ టైంలో. చుట్టూ చెట్లు ఉన్నాయి, మిద్దంతా క్లీన్ చేసుకున్నాము ప్రశాంతంగా. ఇంకా ఆ రోజైతే అంత హ్యాపీ అనిపించింది నాకైతే. చూడండి చుట్టూ చెట్లే, ఇక్కడైతే యాప చెట్టుకు ఒక కాయలు కాస్తుంది, యాపకాయలు. చుట్టూ అయితే వాటర్ చల్లేసాను. పైగా మల్లె చెట్టు ఉంది, పూలు ఉన్నాయి, మంచిగా స్మెల్ వస్తుంది. అసలు ఆ సెంటు జాజుల స్మెల్ అయితే అంత బాగా వస్తుందండి, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి ఇక్కడ టమాటా చెట్టు అయితే జస్ట్ మేము అలా ఆనిచ్చి పెట్టున్నాము, అది ఎన్ని రోజులు ఉంటుందో మనకైతే తెలియదు. ఇంకా ఇదన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్స్ అయితే కోసేసానండి. చూడండి అలా ఉన్నాయి. నాకైతే అప్పుడే అనిపించింది ఖచ్చితంగా సెంటు జాజులని. మీరేమంటారో కామెంట్ చేయండి, సెంటు జాజులా సన్న జాజులా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా పూలు అయితే అల్లేసుకున్నాను. అవి కొన్నే వచ్చాయి కాబట్టి ఆంటీకి ఇద్దాం అనుకున్నా, బట్ ఇంక నేనే పెట్టేసుకున్నానులేండి. ఇంకా నైట్కి అయితే చపాతీ చేసుకున్నామండి డిన్నర్లోకి. చపాతీ ఎగ్ కర్రీ నాకైతే చాలా ఇష్టం అండి. చపాతీ ఎగ్ కర్రీ చేశాను, బట్ ఒక ఎగ్ రోల్ కూడా ట్రై చేశానండి. నాకైతే నేను ఎప్పుడు అంతగా ట్రై చేయలేదు ఇలాంటివి, అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. నాకైతే కొంచెం ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి బాగా రావండి. ఇంకా ఇదన్నమాట ఇదన్నమాట ఇంకా మన ఛానల్కి సిక్స్టీన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను మా ఫ్యామిలీ అన్నట్టుగా నేను ఉండేదాన్ని. ఈరోజు పదహారు వేల మంది నాకు సబ్స్క్రైబర్స్ అయ్యారంటే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే చెప్పుకోవడానికి చాలామంది పేరుకు బంధువులు అయితే ఉన్నారు, కానీ మాతో కలిసి ఉండేది కొంతమందే అన్నమాట. నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ చాలా thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.